మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ఇక రెండో అంశంలోకి వెళ్తే కనుక ఏపీలో మళ్ళీ కొత్త జిల్లాలు రాబోతున్నాయి అనేది ఒక ప్రచారం జరుగుతుంది సార్. ఇప్పటికే 26 జిల్లాలు ఉన్నాయి. ఇంకా ఏమైనా పెరుగుతాయంటారా సార్, లేకపోతే ఏమైనా పేర్లు మారుతాయంటారా సార్?
కొన్ని పేర్లు మారడానికి ప్రాబబిలిటీస్ ఉన్నాయి. రెండోది కొన్ని భౌగోళికంగా కొన్ని అంశాలతో వెసులుబాట్లు తీసుకుంటారు. ఇవన్నీ ఫస్ట్ డీలిమిటేషన్తో ముడిపెట్టి జిల్లాలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇంకా పార్లమెంట్ స్థానాలు ఎన్ని పెరుగుతాయో, ఆల్రెడీ 25 స్థానాలకి 26 జిల్లాలు ఉన్నాయి, 25 పార్లమెంట్లు. అట్లీస్ట్ పార్లమెంట్ సెగ్మెంట్లైనా ఒక దగ్గరికి ఏకీకృతంగా చేస్తారేమో అనుకున్నాం గతంలో. ఇవన్నీ వాస్తవానికి విరుద్ధంగా ఏదో వీళ్ళ పరిపాలనా సౌలభ్యం అంటే ఓ డిస్ట్రిక్ట్కో కలెక్టర్ని తెచ్చుకోగలుగుతున్నారని చూడండి. అట్లీస్ట్ ఓ డిస్ట్రిక్ట్కో ఎస్పీ కావాలా? ఎక్కడ ఉన్నాయి మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఎలకేషన్స్ ఉన్నాయా? ఉన్నోళ్ళు ఇంట్లో కూర్చోబెట్టుకుని కూర్చున్నారు, ఉన్నోళ్ళు ఏమో రాజీనామా చేసిపోతున్నారు పక్కన. జీఈడీకి డీజీపీ ఆఫీస్కి ఎంతమంది అటాచ్ అయ్యి ఉన్నారు చూడండి. ఇవన్నీ జరిగే పనులు కాదు. అసిస్టెంట్ కలెక్టర్లని, ప్రమోటెడ్ కలెక్టర్స్ని వీళ్ళందరినీ పెట్టుకుని కాలక్షేపాలు చేద్దానికి తప్ప కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు. ఇప్పుడు తమిళనాడు జిల్లా ఉంది, తమిళనాడులో జిల్లా ఏర్పడింది. అలాగే విశాఖపట్నాన్ని 3 జిల్లాల కింద విభజించారు. శ్రీకాకుళం ఆంధ్రప్రదేశ్ కింద, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ కింద, వైజాగ్ జిల్లాని. అలా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు అయితే సహాయ సహకారాలు ఉంటాయి. వీళ్ళు సొంత పెత్తనాలు ఎలాగ పెడితే ఏ వాళ్ళ కాడ అవ్వదు. ప్రపోజల్స్ అట్నుంచి లేకుండా వీళ్ళు ఎవరు? వీళ్ళు తమిళనాడులో ఒక జిల్లా ఏర్పడడానికి ఎంత కష్టాలు అయ్యో అది కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో ఎట్లా జరిగాయో తెలుసుకోమనండి. వీళ్ళకి ఏదో నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జిల్లాకి ఏదో పేరెట్టాడు, అది నాకు నచ్చలేదు, అది నాకు తెలిసి కోనసీమ అంబేద్కర్ జిల్లా పేరు మార్చితేనే కానీ వీళ్ళు నిద్రపోరు, అదైతే పక్క. వీళ్ళకి అప్పటి నుంచి తెలియకుండానే లోపల రగిలిపోతున్నారు. అది ఆ మహానుభావుడికి ఆ పేరు పెట్టడం వీళ్ళకి నచ్చట్లేదు. ఒక జిల్లాకి ఎప్పుడైతే పేరు పెట్టడం నచ్చదో వాళ్ళకి అప్పటి నుంచే ఆ విశ్వరూపాన్ని ఎర్రిమాలకు ఇల్లు కూడా తగలపెట్టేసిన ప్రభుత్వం నుంచి ఏ విధమైన చలనాలు లేవు కాబట్టి వీళ్ళు taken things, so many things as granted. అందులో ఇది కూడా ఛాన్స్ ఉంది.
అంటే జిల్లాలు ఇంకా పెరుగుతాయా లేకపోతే ఓన్లీ పేర్లు ఒకటి?
ఎన్ని పేర్లు పెట్టుకుని ఏం లాభం సార్? ఎన్ని 10 జిల్లాలు పేర్చుకుని ఏం చేస్తారు మీరు? ఈ 10 జిల్లాలు ఇంకో ఇక్కడ 33 జిల్లాలు చేశారు, అలాగే అక్కడ 26 జిల్లాలు చేశారు, ఇక్కడ కూడా 33 చేశారు కాబట్టి మనం కూడా 33 చేసుకుందాం అని కాన్సెప్ట్లో ఉండి ఉంటారు. టైం వేస్ట్ అది. రెవెన్యూ హెడ్ క్వార్టర్స్ కుప్పం జిల్లా మనకు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేదాకా అది రెవెన్యూ డివిజనే చేయలేపారు. పరిపాలనా సౌలభ్యం కోసం మీరు చేస్తున్నారంటే దానికి రెవెన్యూ డివిజన్స్ చేయండి, రెవెన్యూ మాడ్యూల్స్ క్రియేట్ చేయండి. అలాగే పరిపాలనా వ్యవస్థకి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి మాకు ఎంతమంది కలెక్టర్లుగా ఉంటే అంతమంది కలెక్టర్లని, ఎంతమంది ఐపీఎస్లుగా ఉంటే అంతమంది ఐపీఎస్లు ఇస్తారు కాబట్టి ఇన్ని జిల్లాలు చేసామని చెప్పండి. ఊరికి అసిస్టెంట్ కలెక్టర్లని, ప్రమోటీ కలెక్టర్లని పెట్టుకుని జిల్లాలు ఏర్పాటు చేస్తామంటే కాలక్షేపమే.
అంటే
జిల్లా హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ ఆఫీసులు కట్టమనండి అట్లీస్ట్.
జిల్లా ఏర్పడితే
అభివృద్ధి సంపద అంటారు కదా, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ని హెడ్ క్వార్టర్స్లో కట్టమని ప్రతి జిల్లాకి. ఎన్ని జిల్లాలు ఉన్నాయి?
ఇప్పుడు జిల్లాలో హెడ్ క్వార్టర్స్ వస్తే కనుక బాగా పెరుగుతుంది అని అంటున్నారు కదా సార్, డెవలప్మెంట్స్ వస్తాయి, అందుకనే ఉన్న జిల్లాలు పెంచే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మనది పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయినా, మున్సిపాలిటీ నుంచి జిల్లా పరిషత్లు అయినా ఇవన్నీ ఎలా ఉంటాయి మనకు తెలుసు కదా. పెరుగుతుంది, ప్రాస్పరిటీ బాగానే ఉంటుంది, కానీ అవుట్కమ్ మనకి రెవెన్యూ మాడ్యూల్ లేకుండా. ఇప్పుడు ఉదాహరణకి కుప్పం పరిసర ప్రాంతాల్లో జిల్లా ఇంకో జిల్లా చేశారు అనుకుందాం, ఎగ్జాంపుల్ చెప్తాను, లేదా కుప్పం జిల్లా చేశారు. ఆ మామిడికాయ పంట కేట్ చేస్తున్నారు, వీళ్ళ దగ్గర సొల్యూషన్ చెప్పమనండి. ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లు ఈ విధంగా చేస్తారు, ఈ విధంగా పరిశీలిస్తారు, అలాంటివన్నీ ప్రపోజల్స్ ఉంటే అవన్నీ చెప్పమనండి. ఏటీ లేవు. ఒక ఇండస్ట్రీలు ఎక్కడికక్కడ అలాగే ఉన్నాయి. ఆ ఇండస్ట్రియల్ గ్రోత్ నుంచి వచ్చే రెవెన్యూస్కి ఏం చేస్తారు? అవి ఏవి మాట్లాడడానికి లేవు. లేకుండా డెవలప్మెంట్ మాడ్యూల్ అనేది క్రియేట్ చేయకుండా కేవలం జిల్లాలు ఏర్పాటు చేసుకుని కాలక్షేపం అంటే ఇంకొక అభిప్రాయ సేకరణ, ఈ ఈ మండలాన్ని ఇందులో కలిపితే ఎలా ఉంటుంది, అది తీసుకొచ్చి ఇందులో కలిపితే ఎలా ఉంటుంది, తర్వాత డీలిమిటేషన్ చేసి ఇది తీసి అది తీసి అటు చీపురు పెట్టి వేరే విధంగా ఉడుకుతాడు కేంద్ర ప్రభుత్వం వాడు.